అందుకు సంబంధించి మన ఎమ్మెల్యే గారిని చెక్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం సార్. మేము బెనిఫిషియల్ లిస్ట్ ఒక్కొక్కటి అనౌన్స్ చేస్తాము వాళ్ళ పేర్లు.
షాదీ ముబారక్ చెక్కుల పంపిణీలో భాగంగా ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన జిల్లా పరిషత్ చైర్పర్సన్ అయినటువంటి దాదన్న గారి విఠలరావు గారికి, అదేవిధంగా నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి పైడి రాకేష్ రెడ్డి గారికి నూతనంగా మా మండల ఆఫీస్కు మొదటిసారిగా రావడం జరిగిందన్న స్వాగతం సుస్వాగతం మా మండల పరిషత్ తరఫున. అదేవిధంగా ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి చక్కటి కార్యక్రమం. గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు గతంలో కేసీఆర్ గారు తలపెట్టినటువంటి ఈ యొక్క షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి అనే కార్యక్రమం గతంలో కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. ఈ యొక్క కళ్యాణ లక్ష్మి అనే ప్రోగ్రాం ఏ విధంగా తీసుకోవడం జరిగిందంటే, ఆయన యొక్క హృదయాన్ని, కేసీఆర్ గారి యొక్క హృదయాన్ని చిందించే విధంగా, కలిసివేసే విధంగా ఆయన సంఘటన జరిగినటువంటి పరిస్థితుల్లో ఒక మారుమూల గ్రామంలో ఒక తాండాకు అట్లా రోడ్డుపై వెళ్తుంటే వారి ఇల్లు కాలిపోయి అందులో వారి బిడ్డ పెళ్లి కొరకు పెట్టుకున్నటువంటి డబ్బులు అందులో కాలిపోవడంతో వాళ్ళు రోడ్డున పడిన పరిస్థితిని చూసి ఆయన మనసు కరిగి, అయ్యో ఇలాంటి పరిస్థితి ఉంటే ఎట్లా, నా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడబిడ్డలందరికీ నేను తోబుట్టునైతా అనే ఉద్దేశంతో అప్పుడు యాభై ఒక్క వేలతోటి మొదలుపెట్టి తర్వాత డెబ్బై ఐదు వేలు, తర్వాత దానిని ఒక్క లక్ష ఒక్క వంద పదహారు రూపాయలకు పెంచి ప్రతి లబ్ధిదారుడికి ఎవరైతే అర్హులైనటువంటి వాళ్ళు ఉంటారో వారందరికీ కూడా ఒక్క లక్ష ఒక్క వంద పదహారు రూపాయల చెక్కులను అందించడం జరిగింది. గతంలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు వారి యొక్క సహాయం సహకారాలతోటి ఇప్పటి వరకు మనకు అందడం జరిగింది. ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారి సహాయ సహకారాలతోటి మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా మనకి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ద్వారానే మనం వీటన్నింటినీ కూడా తీసుకోవాలి. కాబట్టి ఈ సహాయ సహకారాలు ఇప్పటి వరకు కూడా మీ గతంలో చెప్పినట్టుగా గత ప్రభుత్వాలు చేసినటువంటి ఏ లబ్ధి కార్యక్రమం అయినా ఒక ఐస్ గడ్డ లాంటిది, పైనుంచి కిందికి వచ్చేసరికి కరిగిపోతా ఉండే. అలాంటి వాటన్నిటికి కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చెక్ పెట్టి, అప్పటి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు చెక్ పెట్టి ఎక్కడ కూడా లంచం అనేది కానీ ఎవరికి డబ్బు ఇచ్చి ఈ యొక్క కార్యక్రమం చేసుకోకుండా ఏ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఏ ఒక్క రూపాయిని ఎవరికి ఇవ్వకుండా ఈ యొక్క కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్లను ఒక్క లక్ష ఒక్క వంద పదహారు రూపాయలను మీకు అందించడం జరిగింది గతంలో కూడా. ఇప్పుడు కూడా అదే విధంగా మేమందరం ఉంటాం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళం. ఎవరు మీకు డబ్బులు అడిగినా ఏమి మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా ఎవరికి కూడా ఒక రూపాయి ఇవ్వకుండా మీరు ఈ యొక్క కళ్యాణ లక్ష్మి ఏ లబ్ధి చేకూరాలన్నా ఏ సంక్షేమ పథకం మనకు అందాలన్నా ఎవరికి ఏ నాయకుడికి కానీ ఎవరికి కానీ రూపాయి ఇవ్వకుండా మనం పని తీసుకోవాలి. ఎవరన్నా మిమ్మల్ని ఇబ్బంది పెడితే ఆ పై ఆఫీసర్కి చెప్పాలి, వాళ్ళు లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు మీరు చెప్పాలి, నాయకులు కానీ ఆఫీసర్స్ కానీ ఎవరు ఇబ్బంది పెట్టినా అని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క సదావకాశం యాభై మూడు చెక్కులు వచ్చినాయి, ఇంకా పెండింగ్ ఉన్నాయి, వాటిని కూడా తొందరగా తెప్పిస్తే లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మా చుట్టూ వెంబడి తిరుగుతా ఉన్నారు రోజు కూడా. దాన్ని ఆర్డీఓ గారికి కూడా మొన్న రిమైండింగ్ చేయడం జరిగింది. మీరు ఖచ్చితంగా ఫాలో చేసి తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ సదావకాశం కల్పించిన.
ఆకునూరు మండల పరిషత్లో మన ఎంపీపీ వాస ప్రభాకర్ అధ్యక్షతన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ డిపార్ట్మెంట్ ఇచ్చిన అధికారులకి, అట్లాగే ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అన్ని పార్టీల కార్యకర్తలు, నాయకులు అందరికీ, ప్రెస్ అండ్ మీడియా సోదరులకు ఈ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనాలు తెలియజేసి ఎమ్మెల్యే గారికి మన మండల తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక మా ఎంపీపీ గారు చెప్పిండ్రు, అంత లోతులో పోకుండా ఏ ప్రభుత్వమైనా ప్రజాస్వామ్యంలో ఖచ్చితంగా ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు కాబట్టి మరి ప్రజలు ఎన్నుకున్నప్పుడు ప్రజల పక్షాన పాలించే హక్కు, బాధ్యత ఆ ప్రభుత్వాలకు ఉంటుంది. కాబట్టి గత ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రజల సౌకర్యం కోసం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో దేశంలోనే నంబర్ వన్గా తీసుకొచ్చిన వ్యక్తి ముఖ్యమంత్రి గారు. మరి ఏదైతే పెళ్ళైన ఆడపిల్ల పెళ్ళైన ఆడపిల్ల పెళ్లి కోసం వస్తే ఒక అన్నగా మరి ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెట్ల కార్యక్రమాన్ని మరి ప్రవేశపెట్టింది గత ముఖ్యమంత్రి గారు.
ఏ ముఖ్యమంత్రి? ఏ ముఖ్యమంత్రి అన్నా అన్న ఏ ముఖ్యమంత్రి? మాజీ ముఖ్యమంత్రి ఇప్పుడు.
నేను కోరేది ఒకటే, నిన్న కూడా మేము నందిపేట మండల సమావేశంలో జనరల్ బోర్డులో చెప్పినాం, ఇప్పుడు కూడా ఆర్మూర్ జనరల్ బోర్డులో ఇద్దరం కలిసి వెళ్తున్నాం. ఏది ఏమైనా పార్టీలు పక్కన పెట్టండి, మన పల్లెల అభివృద్ధి కోసం అందరూ కలిసి పనిచేయాలి. ఎన్నికల్లోనే పార్టీలు, ఎన్నికల్లోనే మేనిఫెస్టో. నేను ఎక్కడ ఎప్పుడు పోయినా, ఏ మండలం అయినా, గ్రామం పోయినా, జిల్లా పోయినా ఇదే చెప్తా. కాబట్టి దయచేసి మీరందరూ పార్టీలు పక్కన పెట్టి మనం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో గ్రామాలన్నీ పచ్చగా చేసుకోవాలని చెప్తూ, ఏ ప్రభుత్వమైనా పల్లె ప్రగతి కానీ గత ప్రభుత్వం చేసింది, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ప్రజాపాలన కానీ, సెంట్రల్ గవర్నమెంట్ వికసిత్ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కానీ ఏదైనా కానీ, ఇప్పుడు బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ ఢిల్లీలో లేదు, కాంగ్రెస్ స్టేట్ గవర్నమెంట్ హైదరాబాద్ లేదు. అందరూ ఏంటంటే ప్రజల వద్దకే పాలన, ప్రజాపాలన అనేది మన ముంగిట్లకే తీసుకొస్తున్నారు. కాబట్టి మనం చూసాం గతంలో కూడా పల్లె ప్రగతిలో ఊళ్ళన్నీ సర్గం తలపించేలాగా తయారైంది. కాబట్టి వాళ్ళందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మేము కోరాం, మరి పర్సన్ ఇన్ఛార్జ్ చేయొద్దు, ప్రజాపాలనలో ప్రజలే నాయకత్వం వహించాలని ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా కోరితే మరి అది కనికరించక మరి ఇప్పుడు పర్సన్ ఇన్ఛార్జ్ చేస్తూ ఉన్నది. ఎల్లుండి నుంచే పర్సన్ ఇన్ఛార్జ్. నేను దయచేసి సర్పంచ్లను కోరేది వారికి శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ, మంచి పాలన సాగించిన మీ ఐదు సంవత్సరాల్లో భవిష్యత్తులో కూడా రిజర్వేషన్స్ సేమ్ ఉంటాయి కాబట్టి మీరందరూ ఖచ్చితంగా మళ్ళా ప్రజల్లోకి వచ్చి ప్రజల సర్వీస్ చేయాలని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈ షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు మరియు ఈ వేదికని అలంకరించిన సోదరుడు అగ్రజుడు రాజన్న గారు విఠలన్న గారికి, ఎంపీపీ గారికి, మిగతా గౌరవనీయ అధికారులందరికీ, మిగతా లబ్ధిదారులు, ఈ కార్యక్రమానికి వచ్చేసిన నా మిత్రులు, నా స్నేహితులు, నా ప్రజలు అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. నేను రాజకీయాలకు ఎందుకు వచ్చినంటే ముందు చెప్పాలి మీకు, మాకు నాకు ఎందుకు వచ్చిన అనేది. నాకు ఈ రాజకీయాలు కొత్త, రాజకీయ రంగం కొత్త.
నేను మా ఊరు స్వగ్రామం అంకాపూర్, ఒక ముప్పై సంవత్సరాల దూరం ఉన్నాను ఈ ప్రాంతానికి. నేను వచ్చిన తర్వాత ఇక్కడ సుమారు ఆరు ఏడు నెలల క్రితం చూస్తుంటే బిక్కు బిక్కుమంటున్నారు ఇక్కడున్న ప్రాంత ప్రజలు, అధికారులు. ఎందుకు ఈ ముఖంలో భయం, ఈ కళ్ళల్లో బానిసత్వం? జడ్పీ చైర్మన్ గారు కూడా సొంత ఊరికి ఎందుకోలేకపోతున్నాడు? ఏంటి ఈ ప్రాంతం ఇంకా బ్రిటిష్ ప్రభుత్వంలో ఉందా, రజాకార్ కాలంలో ఉందా? అడిగిన తర్వాత ఓహో, ఇక్కడ రాజకీయ వ్యవస్థ తప్పుదోవ పట్టింది, ప్రజలందరూ మంచి వాళ్ళే, మీది ప్రభుత్వం, మీరు మమ్మల్ని గెలిపించిన వాళ్ళు, మేము మీ జీతగాళ్ళ జీతగాళ్ళ కొవ్వెందుకు వచ్చింది వ్యవస్థ? మేము కాబోయే మాజీ ఎమ్మెల్యేల మా ఇక్కడ జరిగిన అక్రమాలు, అవినీతి, అహంకారం, దోపిడీ, అమాయక ప్రజల మీద అక్రమ కేసులు, అడుగడుగున ప్రజాస్వామ్యాన్ని చెరపట్టడం ఎవరిచ్చారు ఈ అధికారం? భారత రాజ్యాంగం లక్షలాది మంది, కోట్లాది మంది ఆత్మార్పణ చేసుకొచ్చిన భారతదేశ స్వాతంత్రం, దేశంలో ఉన్న మేధావులంతా రాసిన భారత రాజ్యాంగం, పద్నాలుగు వందల మంది బిడ్డలు ఆత్మార్పణ చేసుకుని వచ్చిన తెలంగాణ. ఎవడబ్బ సొమ్ము, ఎవడబ్బ ప్రజాస్వామ్యంలో ఫస్ట్ మీరు మారాలి. బానిసత్వం అలవాటు చేసుకుంటూ పోతే బానిసలు అవుతారు, జాతి బాగా నష్టపోయింది. ఇప్పటికి రాజకీయ రంగం నుంచి తర్వాత చెప్తాను. ఆ బానిసత్వం ఏ స్థాయికి వెళ్ళిందంటే, నేను ఎమ్మెల్యే కాగానే ఈ మండలం ఎండిఓ వారికి ఫోన్ చేస్తే ఒక చెక్కు ఒక ఇంట్లో ఉన్నదండి. ఎవడబ్బ సొమ్ము ఇళ్ళ చెక్కులు పెట్టుకుంటారు? ఎవడబ్బ సొమ్ము? సీఎం రిలీఫ్ ఫండ్ ఎట్లా పెట్టుకుంటావా మీ ఇళ్ళ? మీ ఇళ్ళ ట్యాక్స్ కట్టారా? మీ భార్య బిడ్డలు డబ్బులు ఇస్తున్నారా? వాళ్ళ డబ్బు ప్రభుత్వం ద్వారా నేరుగా ఇక్కడ అధికారుల దగ్గర ఉన్న చెక్కులు, అధికారుల దగ్గర ఉన్న చెక్కులు గ్రామాలలో ఊర్లో ఇళ్ళలో పెట్టుకుంటారా నాయకులు? అరగంట లోపల చెక్కు ముట్టాలంటే అప్పుడు అరగంట లోపల చెక్కు లబ్ధిదారులు. ఇది రాకేష్ రెడ్డి రాజకీయం. దయచేసి మీ అందరికీ చెప్తున్నా, మొన్న కూడా ప్రతి మీటింగ్లో చెప్తున్నా, రాజకీయాలు పక్కన పెట్టండి. ఎలక్షన్ అయిపోయింది, మీరంతా ఒకటి. ఎవరు జీవన్ రెడ్డి, ఎవరు రాకేష్ రెడ్డి, ఎవరు వినయ్ రెడ్డి. మేము మా పిల్లలతో మంచుకున్నాం హైదరాబాద్లో, దాదాపు రోడ్డు మంచి కోటీశ్వరుడు మంచుకున్నాం. మీరు ఎందుకు స్థానికంగా ఓట్ల వరకు ఆలోచించండి, ఓట్ల తర్వాత అభివృద్ధి. మీకేం కావాలో ఇల్లు కావాలా, గ్రామ పంచాయతీ కావాలా? ఇగో చూడు, నెక్స్ట్ ఊరు పది పంచాయతీ ఒకటే వారం రోజులు ఇరవై ఐదు గ్రామ పంచాయతీ స్టార్ట్ చేస్తున్నా. పదిహేను రెడ్డి ఇరవై ఐదు గ్రామ పంచాయతీలు ఒకటే రోజు. ఎవడబ్బా సొమ్ము? మూడు లక్షల కోట్ల బడ్జెట్, ఏడు లక్షల కోట్ల అప్పు. అందులో మాకులోకి లేదు అప్పు, మాణిక్యమల తండ్రులకు లేదు అప్పు, వేణికిషన్ తండ్రులకు లేదు అప్పు. మిమ్మల్ని తాకట్టు పెట్టి డబ్బు తెస్తున్నాం మేము. ఎవరిది కాదు, రేవంత్ రెడ్డి కాదు, రాకేష్ రెడ్డి కాదు, కేసీఆర్ కాదు, ఎవరిది కాదు, కేంద్ర ప్రభుత్వం కాదు. మిమ్మల్ని మీరు మెత్తి చేసి మిమ్మల్ని తాకట్టు పెట్టి, పేదవాడిని తాకట్టు పెట్టి పెద్దలకు పంచుతున్నారు డబ్బులు. కాబట్టి దీన్ని అడగడానికి వచ్చాను. అడిగినందుకు కూడా నేను తర్వాత చెప్తాను రాజకీయాలు. ఇక్కడ నుంచి మాత్రం గ్రామాలల్లో నలభై ఎన్ని ఊర్లు ముప్పై ఎన్ని ముప్పై ముప్పై ఊర్లల్లో రాజకీయ కక్షలు, రాజకీయ గొడవలు ఉంటే బాగుంటుంది. బీజేపీ లేదు, బీఆర్ఎస్ లేదు, కాంగ్రెస్ లేదు, అందరూ ఒకటే. ఇష్టమున్న జెండా పట్టుకోండి, ఇష్టమున్న మీ ప్రయత్నాలు చేసుకోండి ప్రజాస్వామ్యయుతంగా మీరందరూ. కానీ ప్రతి ఒక్కరు ఆలోచించింది పేదవాళ్ళ గురించి. పేద ఒక్క పది సంవత్సరాల్లో ఒక ఇల్లు లేదు ఎనభై నాలుగు గ్రామాలల్లో. అధికారులను కూడా గౌరవించడం నేర్చుకోండి. అధికారులను గౌరవించడం మేము నేర్చుకోకపోతే ప్రజాప్రతినిధులు ప్రజలు నేర్చుకుంటారు మనం గౌరవించడం. ఎంఆర్ఓ కావచ్చు, ఎంఆర్ఓ వ్యక్తిగత మీరు ఆ సీట్ రెస్పెక్టెడ్, ఎంపీడీఓ కావచ్చు సీట్ రెస్పెక్టెడ్, జడ్పీ చైర్మన్ అంత ఆనందంగా కాదు, జడ్పీ చైర్మన్ ఆ చైర్ రెస్పెక్టెడ్. అధికారులను కూడా గౌరవించడం నేర్చుకోండి. ప్రతిదానికి విమర్శించుకుంటూ పోతే అధికారులు కూడా నైతిక స్థాయిని దెబ్బతింటుంది. మొదలు మాకు బుద్ధి ఉండాలి రాజకీయ నాయకులు. మేము సరిగ్గుంటే అందరూ సరిగ్గుంటారు. మేమే కార్యకర్తలు కూడా వాళ్ళని చులకనగా మాట్లాడదాం అధికారులను. మనం ఉంటాం ఐదేళ్ళు, ఉంటే ముప్పై ఐదేళ్ళు. అసలు గౌరవం లేదు అధికారులు అంటే, మాట్లాడే విధానం తెలియదు అధికారులతోని, అధికారులను గౌరవించడం తెలియదు. ప్రజాస్వామ్య దేశంలో కొన్ని వ్యవస్థలు ఏర్పరచుకున్నాం, అధికారులను కొంచెం గౌరవించాలి, అభిమానించాలి. అయితేనే మన మీద ప్రేమ పెంచుకుంటారు, పనులు చేస్తారు. ఎంతైనా మన ఎంప్లాయీస్ కావచ్చు, కానీ చులకనగా మాట్లాడడం ఇది అది మాతోనే మరుపాము. ఎందుకంటే మేము సరిగ్గున్నామంటే మీరు సరిగ్గా ఉంటారు. ముఖ్యంగా ఇక్కడ ఈ స్కీమ్స్ అన్ని స్టడీ చేస్తున్నాను. మాక్లూరు మండలం బాగా బ్యాక్వర్డ్ ఉంది. మాక్లూరులో కూడా ఇప్పుడు పదమూడు ఎన్ని పద్నాలుగు గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీలు. నేను మంత్రి గారి దగ్గరికి వెళ్ళాను. ఎందుకంటే ఎమ్మెల్యే గారు అంటే చెప్పాను, గాంధీజీ కలలు కన్నా గ్రామ స్వరాజ్యం మా నియోజకవర్గంలో ఇరవై ఐదు గ్రామ పంచాయతీలు లేవన్నా అని చెప్పాను. డెబ్బై ఐదేళ్ళ తర్వాత ఇది జరిగిన అభివృద్ధి. ఎవరి కన్నీళ్ళు వచ్చినాయి, కట్టలు కట్టలు
ఆల్రెడీ శాంక్షన్ ఉన్నాయన్న, కట్టుకోలేక అంటే వస్తున్నాయి ఇక్కడ చేసి ఇప్పుడు నేను ఉన్నానా చేయించాలంటున్నా, మన వాళ్ళకి మోటివేషన్ చేయాలి.
అది మోటివేషన్ అంటే డబ్బులు రావాలి కట్టుకోలేకపోతున్నాడు బిల్లు. నేను అధికారిని అడిగాను, సార్ వన్ ఇయర్ కానీ ఇస్తావా డబ్బులు అన్నాను. ఇస్తాను. నేను ఏమన్నాను, కాంట్రాక్టర్ చెప్పాను, ఇరవై ఐదు గ్రామ పంచాయతీలు మూడు నెలలు అయిపోదు, లేకపోతే నా ఇల్లు అమ్ముతాను డబ్బులు నేను గవర్నమెంట్తో తర్వాత తీసుకుంటాను చెప్పాను. నాకున్న ప్రజల మీద నాకున్న కాన్ఫిడెన్స్ సార్. నేనేం ఇప్పుడు ఇప్పుడు చాలా మంది ఇప్పుడు నా దగ్గరికి వచ్చారు, ఎవరైతే కట్టారు బిల్లు రాలేదు, హైదరాబాద్ కూడా డబ్బులు లేవు.
శాంక్షన్ ముప్పైకి ముప్పై శాంక్షన్
గవర్నమెంట్ ఏ గవర్నమెంట్, కాంగ్రెస్ are Telugu Desam B J P, వ్యవస్థలు కాదు, వ్యవస్థలు ఖాళీ కుండలు అవుతున్నాయి. కట్టుకున్న నీకు శక్తి ఉంది కాబట్టి నువ్వు కట్టుకుంటున్నావు, నీకు ఫైవ్ చేస్తున్నావు కాబట్టి వస్తున్నది. మామూలుగా పల్లెటూరులకు చేసుకోలేకపోతున్నారు కాబట్టి ఆపేసి పెట్టింది. నేను అదే అంటున్నాను, రాజకీయ నాయకులుగా మనకు ఉండాలి ఆ బాధ్యత. వాళ్ళు ఎట్లా బిల్లు తెప్పియాలి, అమాయకులు ఎట్లా కాంట్రాక్టర్లు బలి కాకుండా చూడాలి. ఇప్పుడు మన మామిడిపల్లి కాడ వెళ్ళినాం, మామిడిపల్లి కాడ వెళ్తే ఆ అధికారి కాంట్రాక్టర్ గొడవ పడుతున్నారు. ఇది మన అడి మామిడిపల్లి పదిహేను కోట్లు ప్రశాంత్ రెడ్డి తీసుకుపోయాడు సెంట్రల్ గవర్నమెంట్. అంటే జరిగిన అవకతవకలు కాబట్టి ఆ కాంట్రాక్టర్ ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు కూడా రోడ్ మన బ్రిడ్జ్ ఏది దేనికి వచ్చినాయో దానికి వాడాలి డబ్బులు. ఇప్పుడు నేను చెప్పాను, ఇరవై ఐదు గ్రామ పంచాయతీలు కంప్లీట్ చేయండి, డబ్బులు రాకపోతే సొంత డబ్బులు ఇస్తాను, గవర్నమెంట్ పదేళ్ళ క్రితం పదేళ్ళు తీసుకున్నాను. అందరు నా లేకుండా అందరు మీ లేకుండా. కాబట్టి నా ఆఫీసర్స్ కూడా స్థానిక ప్రజాప్రతినిధులతో కొద్దిగా కోఆపరేట్ చేసి, ఇప్పుడు మీ స్పెషల్ ఆఫీసర్స్ వచ్చినట్టున్నారు, సిక్స్ మంత్స్ ఉంటున్నారు అనుకుంటున్నాను. ప్రజాప్రతినిధులు సర్పంచులు ఇట్లా నచ్చుంటే ఇక్కడ దయచేసి మీరందరూ మళ్ళా మళ్ళా ప్రజాప్రతినిధులు ప్రజారంగంలో ప్రజాక్షేత్రంలో ఉంటారు కాబట్టి మీ ఊర్లలో కూడా ఈ అక్రమ కేసులు, ఈ కుల పిచ్చి, ఈ పార్టీల పిచ్చి ఇవి తగ్గించుకోండి. ఎందుకంటే మీ ఊర్లో మీకు మామ అవుతారు తప్ప ఏ ఊళ్ళో ఎందుకు అవుతారు? హైదరాబాద్ ఎందుకు మీకు మామ అవుతారు? అమరావతిలో ఉన్నవాడికి బావ బామ్మల చుట్టం ఉంటుంది, మామూలు చుట్టం ఉంటుంది. మీరు రాజకీయ పార్టీలు పెట్టుకొని మీరు కక్షలు పడి మళ్ళీ మీ కుటుంబాల మధ్య వైషమ్యాలు పెంచుకోవడం, ఊర్లే గ్రామాల మధ్యన వైషమ్యాలు పెంచుకోవడం, ఇవన్నీ మానేయండి. ఈ ఐదేళ్ల దాకా అయితే నేను లైసెన్స్ ఉంది కాబట్టి చెప్తున్నాను, మీరు మంచిగా ఉండండి, అభివృద్ధి కన్నా నా దగ్గరికి రండి. ఏ ఏ పథకం కావాలన్నా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా. ఈరోజు ఇప్పుడే నందిపేట మర్కత్ వాళ్ళు వచ్చి మైనార్టీ సోదరులు సన్మానించారు, నేనేమో క్రిస్టియన్స్ వచ్చి సన్మానించారు. నేను చెప్పాను, మాకు మతం లేదు, కులం లేదు, శాసనసభ్యుడిగా భారత రాజ్యాంగం మీద మేము ప్రమాణం చేసినప్పుడు ప్రజలంతా ఒకటే. మాకు పేదవాడు ఎక్కడున్నా ఈ స్కీములు కూడా ఈ రోజు చెప్తున్నాను మీకు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అధికారులకు కూడా చెప్తున్నాను. ఇక ముందు ఇల్లున్న వాడికి ఇల్లు రాకూడదు, అనర్హులకు స్కీములు రాకూడదు. మరో ఏది కూడా నిన్న కూడా చెప్పాను నందిపేట, ఒకవేళ ఇల్లున్న వాడికి ఇల్లు అయితే నేనే గడపర పట్టుకోకూడదు. ఇది క్లియర్గా చెప్తున్నా. ఎన్నో తులాలు బానిసత్వం, డెబ్బై ఐదు ఏళ్ళు అయింది, ఇంకా పేదోడు గుడిసెలలో ఉండు, మనం మూడు అంతస్తులు నాలుగు అంతస్తులు కట్టుకున్నాడు, వాడిని లాక్కొని తింటే గొడవ పెంచుడు, పేదోడిని ఆకలి చంపుడు, పెన్షన్ లేము ముప్పై కోట్ల నోటికి ఇచ్చుడు, గుడిసెల నోటికి పెన్షన్ లేదు. ఇదంతా సరిదిద్దాల.
ఇప్పుడు మా గ్రామంలో ఉంది అంకాపూర్ ముప్పై కోట్లను పెన్షన్, గుడిసెలను పెన్షన్ రాజకీయం మన కాంగ్రెస్ టీఆర్ఎస్ పేదోడికి కాంగ్రెస్ బీఆర్ఎస్తో ఏం సంబంధం? పేదోడు పేదోడే. ఇంకా జరిగి ఇంకా ముందు మనం జరిగినవి ఉంటే అవగతవకలు దయచేసి అది సరిదిద్దండి. సరిదిద్దిన తర్వాత ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ స్కీమ్స్ ఉంటాయో, ఏ ప్రభుత్వం ఉండని, కాంగ్రెస్ ఉండని, బీఆర్ఎస్ ఉండని, బీజేపీ ఉండని, మనకే సంబంధం. ప్రభుత్వాలని మనే, మన ఆస్తులు మన పన్నులతో నడిస్తే ప్రభుత్వాలు. కాబట్టి ఏ గవర్నమెంట్ స్కీమ్ అయినా పేదవారికి ఇవ్వాలి. కాబట్టి ప్రజలు కూడా కొద్దిగా అడగడం నేర్చుకోండి, ప్రశ్నించడం నేర్చుకోండి. మీ ముంగంటే ఒక దళిత బంధు తీసుకుంటాడు కూడా వస్తున్నాడు, ఇంకొక దళితుడు కూర్చొని ఉంటాడు. మీరు అడగకపోతే ఎవరు అడుగుతారు? ఇప్పుడు మన దళిత సంఘాలంతా నా మీటింగ్ పెడితే పిలిచినాయి, నేను మీరే మీరే ఆ దోషులు అని చెప్పిన. ఇప్పుడు ఒక దళిత బంధు స్కీమ్ వచ్చినప్పుడు గవర్నమెంట్ ఏదో ఒక మంచి ఉద్దేశంతో పెడుతుంది, పేద దళితుడికి ఇవ్వాలని. ధనిక దళితుడికి ఏం చెప్తారు? ఆ డబ్బు ఎక్కడిది? ఎవరి కోసం అది? పేదవాళ్ళని తాకట్టు పెట్టి తెచ్చిన డబ్బు. ఇప్పుడు ఇది కళ్యాణ లక్ష్మి ఉంది, ప్రజలందరి డబ్బు. కాబట్టి మీరు కూడా ఈ కళ్యాణ లక్ష్మి షాదీ వచ్చారైనా మొత్తం జీవితంలో మీరు సుఖంగా ఉండాలా. ఏదైతే ఇప్పుడు పెళ్లి చేసుకుని లక్ష పదహారు వేలు ఎంత లక్ష పదహారు వచ్చినప్పుడు మంచిగా కొద్దిగా గవర్నమెంట్ సాయం చేసింది కాబట్టి ఈ చిన్న చిన్న ఇబ్బందులు రాకుండా సంసారం కూడా మంచిగా వంద సంవత్సరాలు సుఖంగా బతకాల. साथ में रहना, साथ में जीना, ऐसा नहीं है पैसा आ रहे लेके अच्छा करना नहीं है. जो मतलब जो काम पे आता పెళ్లికి ఏం అవసరం ఉంటే అవే వస్తువులు కొనుక్కోండి. ఒకడు బైక్ కొనుక్కుంటున్నాడు, ఒకడు బార్లకు పోతున్నాడు. గవర్నమెంట్ ఎంతో కష్టపడి మీ గురించి ఒక పేదలకు పెళ్లిలకు అవసరం పడుతున్న డబ్బుల్ని దుర్వినియోగం చేయకండి. రెండోది గవర్నమెంట్ స్కీములు కూడా ఇక్కడ నుంచి మాత్రం ఐదేళ్ల వరకు మంచి ప్రశాంతంగా ఉండండి. ఎటువంటి ఈడ పార్టీ కార్యకర్తల మీద అక్రమ కేసులు ఉండయి, బెదిరింపులు ఉండయి, కమిషన్లు ఉండయి, కబ్జాలు ఉండయి. ప్రశాంతంగా ఉండండి. ఎట్లయితే ఎగిరేసాను ఒకసారి శాంతి ఏ పార్టీ అయినా ఎవ్వరు దౌర్జన్యాలు చేయరు, ఎవరు ఏం చేయరు. నేనున్నాను రోజు మంచిగా ఎవరు మంచిగా కలిసి ఉండండి, కలిసి పనులు చేసుకోండి. రాజకీయ ఎలక్షన్ వచ్చినప్పుడు ఇష్టమైన పార్టీలు పని చేసుకోండి. మీకు కాంగ్రెస్ నచ్చింది కాంగ్రెస్ చేసుకోండి, మీకు బీఆర్ఎస్ నచ్చింది బీఆర్ఎస్ చేసుకోండి, కానీ మళ్ళీ కలుసుకోండి ఎలక్షన్ కానీ. ఈ రాజకీయ నాయకులను కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. పగలు పెంచుకొని ప్లాన్ పెంచుకొని పల్లెల గొడవలు పెట్టుకుంటా నేను కొన్ని ఊళ్ళో బాబామరులు మాట్లాడతాడు, అన్నదమ్ములు మాట్లాడతలేదు. ఇదే కథ, ఆడోడు ఈడోడు. మీరు మీరు అన్నదమ్ములు కానీ మేమోడి మీ మా అన్నదమ్ములు మంచిగా ఉన్నాం, మన బాబామరులు మంచిగా ఉన్నాం మేము. కాబట్టి నేను చెప్తున్నా, మాకు కొద్దిగా బ్యాక్వర్డ్ మండలం సట్లాపూర్ తండకెళ్ళి లాస్ట్ లేదు సిక్కి చిక్కి నా గుంజి దాకున్నది గుంజి చిన్న పోలేదు. ఇది అర్థమే కదా. ఒకవైపు తండాలు, ఒకవైపు మైనార్టీస్, ఒకవైపు ఆ సట్లాపూర్ తండా అమరావతి ఒక రకంగా ఉన్నది. ఈ అభివృద్ధి కూడా కాకపోవడానికి కారణం ఇదే. కాబట్టి దీంట్లో స్పెషల్ ఫోకస్ పెట్టినా నేను మాక్లూరు మీద. ఎందుకంటే మొత్తం ఫస్ట్ ఈ పిల్లలకు స్కూళ్ళల్లో బాత్రూమ్స్ కానీ అవి కానీ స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పటికి ఒక ఐదారు స్కూళ్ళు అయిపోయినాయి. ఏ ఎందుకు గవర్నమెంట్ నాలుగు వందల మంది అమ్మాయిలు స్నానం చేయట్లేదు ఎనిమిది రోజుల నుంచి? ఎవరి పాపం చేయాలి? ఈ పాపం ఎవరు మూట కట్టుకోవాలా? ఏడు వందల మంది అమ్మాయిలు ఒక బాత్రూమ్ ఏ ఎవడు కట్టుకుంటాడు ఈ పాపం మూట? అనవరు అన్ని స్కీమ్లను కొట్టుకోపోతుంటే పేద పిల్లలు చదువుకునే స్కూళ్ళలో కూడా పట్టించుకోడు, పేద పిల్లలు హాస్టల్లో దొంగలు కూడా సత్తరు. అది అడగడానికి వచ్చిన రాజకీయాలు. అధికారులకు కూడా చెప్పాను, ఎవరు నా దగ్గరికి రావద్దు, ఎవరు లంచాలు ఇవ్వద్దు, ఎవరు ట్రాన్స్ఫర్ గురించి రావద్దు, మంచిగా పని చేసుకోండి. ఇప్పుడు ఎవరు గారు వచ్చారా? ఏం చెప్పాను? బ్రహ్మాండంగా పని చేసుకుని నా దగ్గర కాదు, నేను ఎమ్మెల్యేని కాను, మీ అన్నదమ్ముడు అనుకో. ఏమి ఇవ్వాలి ఉంటే కొన్ని ఐదేళ్ళ తర్వాత, పదేళ్ళ తర్వాత, ఐదు కాదు పది. కాబట్టి అధికారులు కూడా స్వేచ్ఛగా పనిచేయండి, కుల మతాలకు అతీతంగా పనిచేయండి. ఎక్కడ అందరి లక్ష్యం ఒకటే కావాలా, పేదోడు, లేనోడు, కండలేనోడు, గుండెలేనోడు, వీళ్ళకు మన తెలివి ఉంది, దమ్ము ఉంది, డబ్బు ఉంది, ధైర్యం ఉంది, ఇది పేదలకు ఇవ్వాలి. కాబట్టి దయచేసి ఇక్కడున్న ప్రజలు కావచ్చు, అధికారులు కావచ్చు, మీడియా మిత్రులు కావచ్చు, మీడియా మిత్రులు ముఖ్యంగా మీరే సమాజానికి, ఈ ప్రభుత్వానికి అనుసంధానకర్తలు. మీ చేతుల్లో చాలా పవర్ ఉంది. మీరు మామూలు కలం అనుకుంటున్నారు, అదొక వజ్రాయుధం. మీ వజ్రాయుధాలకు పదును పెట్టండి. ఆ రోజే చెప్పాను, కళలు ఐదు ఐదు సంవత్సరాల వరకు ఏం రాస్తారో రాసేయండి అని చెప్పాను. కాబట్టి దయచేసి మీ కళలు అన్నిటికన్నా విలువైన ప్రజల సమస్యలు మా దృష్టికి తీసుకురండి. అధికారులు ఏమైనా అవకతవకలు మా దృష్టికి తీసుకురండి. అభివృద్ధి పేదోడి పక్షాన వహిస్తాం. అందరం కలిసి ఒక మంచి ఆర్మూర్ తీర్చిదిద్దుకుందాం. అభివృద్ధిలో మాత్రం నేను మీ అందరి సహకారం, ప్రజాప్రతినిధి సర్పంచ్ కావచ్చు, ఇప్పుడు వైఎస్ సర్పంచ్ కావచ్చు, మీ అందరి సహకారం కూడా కావాలి నాకు. ఎందుకంటే రాజకీయ రంగంలో మీకు అనుభవం ఉంది, గ్రామాలలో ఏమేమి సమస్యల్ని ఏం చేయలేకపోయినరు, మీరు చేయాలన్నా ఎక్కడ డబ్బులు వచ్చినాయి. ఇప్పుడు రెండు ముప్పై ఒకటి కదా, ముప్పై ఒకటి కూడా సర్పంచ్ ఒకటి ముప్పై ఒకటి వరకు ఏదైతే పాత సర్పంచ్ ఉన్నారో, పాత ప్రజాప్రతినిధులు ఉన్నారో అందరూ పార్టీలకు అతీతంగా నాతో నా సహకారం ఉండాలి. ఐదు సంవత్సరాల వరకు నాతో ఏం అవసరం ఉండాలి పనిచేసుకోండి, న్యాయమైంది, ధర్మమైంది, మీ పార్టీలు ఏదైనా నాకు సంబంధం లేదు. రెండోది, మీరు ఏమైనా సలహాలు కూడా ఇవ్వండి. మీరు ప్రజాక్షేత్రంలో పల్లెటూర్లలో ఏమేమి అనుభవించారు, మీరు చేయాలనుకునే ఏం చేయలేకపోయింది. ఇప్పుడు నేను ఉన్నాను, మీకు ఏది కావాలన్నా నాకున్న చేతనైన శక్తి. ప్రభుత్వంలో కూడా ఆ పది మంది మంత్రులలో ఎనిమిది మంది మంత్రులు నా ఫ్రెండ్సే, ముఖ్యమంత్రి కూడా నాకు పరిచయమే. ఎందుకంటే పార్టీలు వేరైనా ముప్పై సంవత్సరాల నుంచి హైదరాబాద్లో బతుకుతున్నాం కాబట్టి ఒక్కొక్కరు పరిచయం. ఇప్పుడు నిన్న కాక మొన్న సుమారు వంద కోట్లు, రెండు వందల కోట్ల వరకు గంట లోపల పంపించిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. గుంజిలి గుంజిలి కమటం, అదేంది గుంజిలి కమటంలో ఒకటి ఆపేశారు, మంచాలలో ఒకటి ఆపేశారు, పత్తేపూర్లో ఒకటి ఆపేశారు. సుమారు రెండు వందల కోట్ల ప్రాజెక్ట్స్.
చెప్పాను అన్న, ఆర్మూర్ బాగా వెనుకబడినది, ఇవి రైతులకు ఏదో ఉపయోగపడుతుంది, గంట లోపల సెక్రటరీ పంపించి కంపెనీ సహకారంతో పనులన్నీ అద్భుతంగా తీసుకొస్తాను. మీరు కూడా దయచేసి ఎట్లాంటి రాజకీయ విభేదాలు పెట్టుకోకండి. ఈ ప్రాంతంలో రాజకీయాలు ఎక్కువ, రాజకీయాలు తగ్గించండి. ఈ స్థానిక సంస్థలలో కూడా మీ ఇష్టం ఉన్న ప్రజాప్రతినిధులుగా మీరు పార్టీలను ఎన్నుకోండి, గెలవండి. గెలిచి లేనోడి పక్షం కండి, పేదవాడి పక్షం కండి, పేదవాడి కన్నీటి తోటానికి ప్రయత్నం తప్ప ఈ స్కీములు, గవర్నమెంట్ స్కీములు ఎన్ని స్కీములు పెట్టినా ఏం ఉపయోగం ఉండలేదు. డెబ్బై ఐదేళ్ళే పంచవర్ష ప్రణాళికలు పెడుతూ పెడుతూ రోజు పొద్దుగా చెప్తే బయటికి లేవనే ఇల్లు ఇల్లు కావాలా, పెన్షన్ కావాలా, రేషన్ కార్డులు కావాలా, ఇట్లాంటి వ్యవస్థ కొద్దిగా గొప్ప మారుతాం. మీ అందరి సహకారం కావాలని కోరుకుంటూ నేను మళ్ళీ మళ్ళీ మాక్లూరు మండలం స్పెషల్గా వస్తాను. ఇక్కడ ఉన్న కొన్ని అవకతవకలు కూడా సరిదిద్దాల్సినవి ఉన్నాయి, అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లాల్సినవి. మీరు కూడా రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసి ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు.